ఏదో బండి వచ్చినట్టుంది. ఓహో, సార్ వాళ్ళ ఫ్రెండ్స్ బాలాజీ సీన్ సార్ వచ్చినట్టుంది. ఓ మేడం గారు, మేడం గారు వచ్చారంటే సార్కి హ్యాపీ. అక్కడ సారు హ్యాపీ, ఇక్కడ మనం హ్యాపీ. చేర్స్. ఏంటి సౌండ్ వచ్చింది? కొట్టుకుంటున్నా? ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది. ఏం కాలే, ప్రణయ కలహం. సౌండ్ అయిపోయింది అంటే కేల్ షురు, దుకాన్ ఓపెన్, ఫ్లాష్ బ్యాక్ అండ్. అది సార్ జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. నేను తెల్లవారు లేచి చూసేసరికి వాళ్ళు లేరు సార్. అంతే సార్ నాకు తెలిసింది.
ఆ విషయం ఆ రోజు నేను అడిగినప్పుడు నువ్వెందుకు చెప్పలేదు?
అంటే వాళ్ళిద్దరిది కామన్ డీప్ లవ్ సార్. ప్రతిరోజు సీక్రెట్గా కలుసుకునేవాళ్ళు.
ఓ
అది అందరికీ తెలిస్తే రచ్చ రచ్చ అవుతుందని నేనే చెప్పలే. అది కామనే అనుకున్నాను కానీ తీరా ఇప్పుడు చూడపోతే ఇట్లా జరిగింది. అంతకు మించి నాకేం తెలియదు సార్. నీ దండం పెడతా.
ఓకే ఓకే, కూల్. ఏదైనా కొత్త విషయం తెలిస్తే చెప్పు.
చెప్తాను సార్, మీ దగ్గరికి చేరవేస్తాను కదా.
మీరు
అభిసారిక, నీ భర్త శివాజీకి క్లోజ్ ఫ్రెండ్ని.
మీరు సినిమా హీరోయిన్ కదండి?
ఆ, మీ ఆయనకు కూడా.
రండి రండి, కూర్చోండి. మంచినీళ్ళు తాగుతారా?
నీళ్ళేనా? ఇస్తే కాఫీ టీ కూడా తాగుతా.
ఉండండి, ఇప్పుడే తీసుకొస్తా. కాఫీ. మా ఇద్దరి ఫోటో బాగుందా?
నా ఫోటో ఉండాల్సిన ప్లేస్లో నీ ఫోటో పెట్టుకొని బావుందా అని అడుగుతావా? బావుంది.
అవును, మీరొక పార్సల్ పంపించారు కదా, అది చూసి మా ఆయన ఎంత కంగారు పడ్డారో తెలుసా?
అది సరే, నా గురించి శివాజీ నీతో ఏమైనా చెప్పాడా?
చెప్పలేదు. అన్నీ చెప్తారు, ఏది దాయరు.
మీ గురించి చెప్పలేదంటే మర్చిపోయి ఉంటారు.
మా ప్రేమ గురించి నీ దగ్గరెలా చెప్తారులే.
ప్రేమ?
ఎవ్వరూ విడదీయలేనంత. ఈ మగాళ్ళంతా ఇంతే, అన్నీ చెప్తారు, కాని అసలు విషయాలు దాస్తారు. ఇలా ఇద్దరం గాఢంగా ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం. ఏం జరిగిందో, నిన్ను చేసుకున్నాడు. ఈ డోస్ చాలు వీడి కొంప నిలువున మునగటానికి. నువ్వు గమనించే ఉంటావు, ఈ మధ్య నీతో సంతోషంగా గడపడం లేదు. ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాడు. నీమీద కూడా విసుక్కునే ఉంటాడు. అవునా?
అవును.
పోనీలే, నాకన్యాయం చేసినా నీలాంటి మంచి అమ్మాయిని చేసుకున్నాడు.
పాపం నీ పరిస్థితి
ఇప్పుడు మాత్రం ఏమైందిలే.
అంటే?
ఆహా, పిచ్చి పిల్ల, అర్థం కాలేదా? ఇద్దరం హ్యాపీగా సర్దుకుందాం. కాకపోతే ఆఫీషియల్గా నువ్వు, అన్అఫీషియల్గా నేను, అంతే.
నేను నమ్మను. మా బావ అలాంటివాడు కాదు, చాలా మంచోడు. నువ్వు అబద్ధాలు చెప్తున్నావు.
అబద్ధం చెప్తున్నానా? నేనా? నేనా? పాపం, లోకం తెలియని అమాయకురాలివి. ఇవన్నీ ఎలా తట్టుకుంటావో ఏమో. తట్టుకోలేవు. అందుకే శాశ్వతంగా నేనే చంపే.